హలో అండి, welcome back to Harshan Lucky Charm channel. ఈ రోజు పంచభూతాల క్షేత్రాల కోసం తెలుసుకుందాం. భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం ఇవన్నీ పంచభూతాలని మనకు తెలుసు. ఈ పంచభూతాలకు ప్రతీకులుగా భారతదేశంలో 5 విశేషమైన శివాలయాలు ఉన్నాయి. వాటిని పంచభూత క్షేత్రాలు అంటారు. వీటిలో ఒక్కో ఆలయంలో పరమశివుడు ఒక్కో పంచభూతానికి ప్రతీకగా వెలిశాడు. మొదటగా ఏకాంబేశ్వర ఆలయం. ఈ ఆలయం తమిళనాడు చెన్నై నగరానికి 70 కిలోమీటర్ల దూరంలోని కాంచీపురం నగరంలో ఉంది. ఇక్కడ శివుడు పంచభూతాలలో మొదటిదైన భూమికి ప్రతీకగా వెలిశాడు. ఒకానొక సందర్భంలో శివుడి చేత శాపానికి గురైన పార్వతీదేవి ఇక్కడ ఓ మామిడి చెట్టు కింద ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి పూజించింది. మామిడి చెట్టు క్రింద పూజలు అందుకున్న శివుడు ఏకాంబేశ్వరుడయ్యాడు. ఈ ఆలయం ఏకాంబేశ్వర ఆలయం అయ్యింది. ప్రస్తుతం ఆలయాన్ని క్రీస్తు శకం 6వ శతాబ్దంలో పల్లవీరాజులు నిర్మించారు. మరికొందరు చోళరాజులు, శ్రీకృష్ణ దేవరాయలు మొదలైన వారు ఈ ఆలయానికి అభివృద్ధికి తోడ్పడ్డారు. కాంచీపురంలోనే వెలిసిన కామాక్షి అమ్మవారినే ఏకాంబేశ్వరిని దేవేరిగా చెబుతారు. ఫాల్గుణ మాసంలో 10 రోజుల పాటు ఇక్కడ బ్రహ్మోత్సవాలు విశేషంగా జరుగుతాయి. రెండవ ఆలయం జంబుకేశ్వర ఆలయం. ఈ ఆలయం తమిళనాడు రాష్ట్రం తిరుచిరాపల్లి నగరంకి దగ్గరలో ఉంది. ఇక్కడ పరమశివుడు పంచభూతాల్లో రెండవదైన నీటికి ప్రతీకగా వెలిశాడు. ఒకానొకసారి పార్వతీదేవి ఇక్కడ జంబూవనంలో నీటితో శివలింగం ఏర్పరిచి పూజించింది. ఆ కారణంగా ఇక్కడ శివుడు జంబుకేశ్వరుడయ్యాడు. పార్వతీదేవి ఈ ఆలయంలో అఖిలాండేశ్వరిగా పూజలు అందుకుంటున్నారు. ఈ ఆలయాన్ని తిరువనైకావల్ అని కూడా అంటారు. ఈ ఆలయంలోని బ్రహ్మతీర్థం అనే కొలను ఉంది. దానిని సాక్షాత్తు బ్రహ్మదేవుడే ఏర్పరిచాడని చెబుతారు. ఈ ఆలయం అభివృద్ధి చెందడానికి చోళరాజులు, విజయనగర రాజులు కృషి చేశారు. ఇక్కడ ప్రతి ఏటా ఫాల్గుణ చైత్ర మాసాలలో 40 రోజులు మండల బ్రహ్మోత్సవాలు విశేషంగా జరుగుతాయి. ఇక్కడ శివలింగం కింద నీళ్లు ఊరుతుండడం విశేషం. అలాగే ఇక్కడ అమ్మవారికి ఆదిశంకరాచార్యులు శ్రీయంత్రంతో కూడిన చెవిపోగులు చేయించడం మరో విశేషం. మూడవ ఆలయం అరుణాచలం. తమిళనాడు రాజధాని చెన్నై నగరానికి 200 కిలోమీటర్ల దూరంలోని తిరువనమలై నగరంలో ఈ ఆలయం ఉంది. ఇక్కడ శివుడు పంచభూతాలలో మూడవదైన అగ్నికి ప్రతీకగా నిలిచారు. ప్రస్తుతం ఆలయం క్రీస్తు శకం 9వ శతాబ్దంలో కట్టబడింది. చోళ వంశానికి చెందిన వివిధ రాజులు, విజయనగర రాజులు ఈ ఆలయానికి ఎంతో సహాయం అందించారట. ఇక్కడ అమ్మవారు ఉన్నమలై అమ్మవారిగా అనుగ్రహిస్తున్నారు. ఒకానొక సందర్భంలో బ్రహ్మ విష్ణువుల మధ్య ఓ వాదన మొదలైంది. తమలో ఎవరు గొప్ప అనే వాళ్ళు వాదించుకోసాగారు. నేను గొప్ప అనే బ్రహ్మదేవుడు చెబితే, కాదు నేను గొప్ప అన్నాడు విష్ణువు. అప్పుడు వాళ్ళు ఎదుట శివుడు గొప్ప జ్యోతి స్వరూపునిగా ప్రత్యక్షమయ్యాడు.
అరుణవర్ణంతో దేదీప్యంగా వెలుగుతున్న ఆ జ్యోతి యొక్క మొదలు గాని చివరు గాని కనిపెట్టలేకపోయిన బ్రహ్మ విష్ణువులు తమకన్నా శివుడే గొప్ప అని గ్రహించారు. అంతట శివుడు మానవులనే ఉద్ధరించే నిమిత్తం అక్కడే కొండ రూపం ధరించి స్థిరపడ్డాడు. ఆ కొండనే నేడు మనం అరుణాచలం అని పిలుస్తున్నాం. శివుడు జ్యోతిస్వరూపునిగా దర్శనమివ్వడాన్ని పురస్కరించుకొని ఇక్కడ ప్రతి ఏటా కార్తీక మాసం పౌర్ణమి రోజున పెద్ద జ్యోతిని వెలిగిస్తారు. కార్తీక దీపం అని పిలువబడే ఈ వేడుకను చూడ్డానికి లక్షలాది మంది భక్తులు తరలి వస్తారు. అలాగే ప్రతి ఏటా శ్రావణ మాసంలో ఇక్కడ 10 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఈ అరుణాచలాన్ని కొంతమంది భక్తులు చుట్టి వస్తారు. ఈ కొండను ఒకసారి ప్రదక్షిణ చేయాలంటేనే సుమారు 14 కిలోమీటర్లు నడవలసి వస్తుంది. ఇక్కడ భగవాన్ రమణ మహర్షి ఆశ్రమం కూడా ఉండటం మరో విశేషం. నాలుగవది శ్రీకాళహస్తి. పరమేశ్వరుడు పంచభూతాలలో నాలుగవదైన వాయువుకు ప్రతీకగా వెలిసిన దివ్య క్షేత్రమే శ్రీకాళహస్తి. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లో తిరుపతి జిల్లాలో తిరుపతి నగరానికి 36 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ అమ్మవారు ఒక సందర్భంలో ఇక్కడ వాయుదేవుడు చేసిన తపస్సుకు మెచ్చి శివుడు వాయులింగం రూపంలో వెలిశాడు. అప్పటి నుంచి వాయులింగేశ్వరుడు ప్రజలకు రక్షిస్తున్నాడు. ఇక్కడ ఒక సాలేరు పురుగు స్త్రీ, ఒక పాము కాలం, ఒక ఏనుగు హస్తి పరమశివుడిని నిత్యం పూజించేవి. వాటిని భక్తికి మెచ్చి వాటికి మోక్షం ప్రసాదించాడు శివుడు. అలా శివుడు శ్రీకాళహస్తిలకు మోక్షం ఇచ్చి శ్రీకాళహస్తీశ్వరుడుగాను పూజలందుకోసాగాడు. తన భక్తుడైన కన్నప్పకు కూడా శివుడు మోక్షం ఇచ్చిన పరమ పావన క్షేత్రం ఈ శ్రీకాళహస్తి. ఈ ఆలయంలోని రాహుకేతువులకు పూజలు జరిపిస్తే రాహుకేతు దోషాలు తొలగిపోతాయని ప్రజల నమ్మకం. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం జరిగేటప్పుడు కూడా భారతదేశం మొత్తం మీద తెరిచి ఉండే ఏకైక ఆలయం ఈ శ్రీకాళహస్తీశ్వర ఆలయం. ఈ ఆలయంలో ఉత్తర ద్వారం వద్ద 35 అడుగుల లోతులో వినాయకుని సన్నిధి ఉండటం విశేషం. ఇక్కడ గర్భగుడిలో గాలి లేని చోటు కూడా ఒక దీపం అటు ఇటు కదులుతుంటుంది. ఇక్కడ శివుడు వాయు రూపంలో ఉన్నాడనే దానికి ఇది రుజువు. మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ ప్రతి ఏటా 13 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు మహావైభవంగా జరుగుతాయి. వేలాది మంది భక్తులు ఈ ఉత్సవంలో చూసి ఆనందిస్తారు. చివరగా పంచభూతాలలో చివరిదైన ఆకాశానికి ప్రతీకగా శివుడు వెలిసిన పావన క్షేత్రమే చిదంబరం. ఈ ఆలయం తమిళనాడు రాష్ట్రంలో చెన్నై తంజావూరు మార్గంలో ఉంది. ఈ ఆలయంలో శివుడు నటరాజస్వామిగాను, అమ్మవారు శివకామసుందరిగాను అనుగ్రహిస్తున్నారు. ఇంకా ఇక్కడ వినాయకునికి, విష్ణుమూర్తికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా సన్నిధులు ఉన్నాయి. ఒకప్పుడు ఈ ఊరు చోళరాజులు రాజధాని. అందువల్ల ముఖ్యంగా చోళరాజులు ఈ ఆలయంలో అభివృద్ధికి ఎంతో పాటుపడ్డారు.
ఇక్కడ స్వామివారు అదృశ్యంగా ఉండడం విశేషం. స్వామివారు ఒక తెర వెనుక ఉంటారు. తెరను తొలగించినప్పుడు మాత్రమే స్వామివారిని దర్శించుకునే భాగ్యం కలుగుతుంది. ఆ భాగ్యం కూడా కొందరికే లభించవచ్చు. తెర అనేది మానవుడు లోనయ్యే మాయకు ప్రతీక. ప్రతి ఏటా ఇక్కడ మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం రోజున ఆరుద్ర దర్శనం అనే వేడుక చాలా వైభవంగా జరుగుతుంది. అలాగే జ్యేష్ఠ మాసంలో తిరుమంజనం అనే వేడుక కూడా విశేషంగా జరుగుతుంది. ఈ రెండు వేడుకలు 10 రోజుల పాటు నిర్వహిస్తారు. ఈ వేడుకలు సందర్భంగా స్వామివారిని, అమ్మవారిని పురువీధుల్లో ఊరేగిస్తారు. ఈ విధంగా మనం ఈ పంచభూత క్షేత్రాల గురించి చెప్పుకోవచ్చు. ఈ ఆలయాలు ప్రాచీనమైనవి, విశాలమైనవి. ఇవి దక్షిణ భారత శిల్పశైలికి నిలువెత్తు నిదర్శనాలు. మరి ముఖ్యంగా ఇవి చాలా శక్తివంతమైన స్థలాలు. ఇవి మనలోని ఆధ్యాత్మికతను పెంపొందిస్తాయి. కంటెంట్ నచ్చితే ఈ వీడియోను లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you so much.